ఇదే your failure. Don't tell lies.
J D గారు, ఇదండి
చేయలేదండి.
రైతులు పొటాష్ గురించి ఎదురు చూసే పరిస్థితి ఉంది గవర్నమెంట్.
కేవలం ఈ రోజు కూడా పొటాష్ లేదండి జిల్లాలో.
పొటాష్ లేకుండా అసలు పంట
We are ready to supply in market.
ఇప్పుడు రవి, ఇవన్నీ వాళ్ళ అబద్ధం ఉన్న రికార్డు కదా.
రికార్డ్ తెప్పి చూడండి, అది అబద్ధం, అది అబద్ధం అండి. ఆయన రికార్డ్ ఈ టెలింగ్ లైస్. నువ్వు ఎంత ధైర్యంగా డిఆర్సీని అబద్ధాలు చెప్తున్నానంటే మీరు ఆఫీసర్స్ మేము పట్టించుకోవాలనుకుంటున్నారా? మీరు అబద్ధాలు చెప్తే వినడానికి కూర్చున్నారు అనుకుంటున్నారా మీరు?
లాస్ట్ ఇయర్
పొటాష్ సప్లిమెంట్ చేయదండి.
ఒక్క నిమిషం,
Potash is different, urea is different. మేము ఒకటి అడుగుతున్నాం, జిల్లాలో పొటాష్ ఎందుకు పెట్టడం లేదని అడుగుతున్నాను.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం,
దయచేసి అధికారులు చెప్పిన మాటలు మీరు పరిగణలోకి తీసుకోవద్దు. It is the practical things we are మేము తిరిగి మాట్లాడుతున్నది. వాళ్ళు ఇవ్వలేదు. It is the failure of the department. Purely it is the failure of the joint director agriculture. D A P ఇవ్వలేదు. మేము అడిగితేనే ఇండెక్స్ లేదు సార్, సప్లై లేదు సార్ అని చెప్పారు. పొటాష్ సప్లై లేదని చెప్పారు. నేను జేసీ గారికి అమెరికా నుంచి వచ్చిన తర్వాత జేసీ గారి ఆఫీసులో రెండు గంటల పాటు కూర్చొని నేను మాట్లాడాను. I never go to the any office. That is the first time in the history. Supply లేదని చెప్పారు. మీరు అబద్ధాలు చెప్తున్నారు. మీరు ఇందాకన్నారు సార్, గతంలో మన ప్రభుత్వం జింక్ మనం ఉచితంగా ఇచ్చేవాళ్ళం. రైతులకు ఎప్పుడు వేస్తారండి జింకు? మాకు దమ్ములోనో లేకపోతే అంత ముందే వేస్తాం. దమ్ములో వేసుకుంటాడండి జింకు, తర్వాత వాడండి. పొటాష్ ఇచ్చే సప్లిమెంట్ వేరు, ఇది నైట్రోజన్ అండి, ఇది నత్రజని అండి.
ఒక్క నిమిషం. You understand?
Department కి రిక్వైర్మెంట్ లేదని వాళ్ళు చెప్పట్లేదు, రిక్వైర్మెంట్ ఉందని చెప్తున్నారు. ఇండెంట్ ప్లేస్ చేయట్లేదు.
నేను అదే ఎంక్వైరీ
ఇండెంట్ ప్లేస్ చేస్తేనే మార్కెట్ వాడు సప్లై చేస్తారు.
రిక్వెస్ట్.